హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kalpana. Welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో నోరూరించే పండు మిరపకాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా ఈజీగా ఈ పచ్చడిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లల నుండి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా ఈ పచ్చడిని అయితే తింటారు. ఈ టేస్టీ పండు మిరపకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. పచ్చడి కోసం నేను ఇక్కడ పావు కేజీ పండు మిర్చిని తీసుకున్నాను. పచ్చడి కోసం ఈ విధంగా సన్నగా ఉన్న పండుమిర్చిని తీసుకున్నట్లయితే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చడి కోసము పండుమిర్చిని తీసుకునేటప్పుడే జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా తొడిమలు లేకుండా ఉన్నటువంటి పండుమిర్చి పచ్చడికి పనికిరాదు. తీసుకున్నటువంటి పండుమిర్చిలో ఈ విధంగా తొడిమలు లేకుండా ఉన్నటువంటి పండుమిర్చిని కూడా మొత్తం కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా శుభ్రంగా కడిగి ఈ విధంగా ఒక క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. తొడిమల దగ్గర తడి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా తొడిమల దగ్గర జాగ్రత్తగా తుడుచుకొని వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి పెట్టి కాసేపు ఆరబెట్టుకోవాలి. తడి ఏమాత్రం తగిలినా కూడా పచ్చడి అనేది పాడైతుంది, ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉండదు. చూడండి, ఈ విధంగా అన్నిటిని కూడా ఒక్కొక్కటిగా తుడుచుకొని కాసేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక పావు స్పూను మెంతులను వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత మరొక పావు స్పూను ఆవాలను కూడా వేసి వేయించుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మెత్తగా మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పండుమిర్చి పైన ఉన్నటువంటి తొడిమలనన్నింటిని కూడా ఒక్కొక్కటిగా తీసివేసి వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీలో తిరిగే విధంగా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీతో ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మిక్సీలో కాకుండా గ్రైండర్లో వేసినట్లయితే ఈ పండుమిర్చి అనేవి బాగా నలిగిపోతాయి. నేనైతే తక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా మిక్సీలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో చింతపండుని యాడ్ చేసుకుందాము. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. అంటే ఇది దాదాపు నలభై గ్రాముల వరకు ఉంటుంది. ఒకవేళ మీరు కేజీ మిరపకాయలతో పండు మిరపకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కేజీ పండు మిర్చికి పావు కేజీ చింతపండు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అదేవిధంగా టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసుకున్నటువంటి మెంతు పొడి, అదేవిధంగా ఆవ పొడిని కూడా వేసి మరొకసారి గ్రైండ్ చేసుకుందాము. ఈ విధంగా గ్రైండ్ చేయడం వలన ఈ పొడులు మొత్తం కూడా పచ్చడితో పాటు బాగా కలిసిపోతాయి. చూడండి, పచ్చడిని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టి తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పావు స్పూను జీలకర్ర, పావు స్పూను ఆవాలు, అదేవిధంగా కొద్దిగా ఎండుమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. కావాలనుకుంటే మీరు కొద్దిగా పచ్చిశనగపప్పు, అదేవిధంగా మినప్పప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఎనిమిది నుండి పది వరకు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని ఫ్రై చేసుకొని ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువను వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇంగువను వేయడం వలన పచ్చడికి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇష్టం లేనట్లయితే అవాయిడ్ చేయండి. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చడి మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేసి తాలింపుతో పాటు బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీతో ఈ పచ్చడిని చేసినట్లయితే ఇలా ఒకేసారి తాలింపు పెట్టుకోకుండా కొద్ది కొద్దిగా అవసరమైనప్పుడు తాలింపు పెట్టుకున్నట్లయితే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. అదేవిధంగా ఫ్రెష్గా కూడా ఉంటుంది. నేనైతే ఇక్కడ తక్కువ చేశాను కాబట్టి ఇలా ఒకేసారి తాలింపు అయితే పెట్టేశాను. ఈ విధంగా ఆయిల్తో పాటు మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకున్నట్లయితే పచ్చడి అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రెండ్స్, చూసారు కదా పండుమిర్చి పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. చాలా ఈజీగా ఈ పచ్చడిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి నేను చేసిన ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.